ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఏడవ వచనం. ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు? ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. మనము మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు? మొరపెట్టినప్పుడెల్లా, స్తోత్రం, మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నాడు అనే సాక్ష్యము మోషే గారు ఇశ్రాయేలుతో చెప్తున్నారు. ఈ మాట నిన్ను గురించి నన్ను గురించి మన కుటుంబంలో చెప్పాలి, మన కుటుంబీకులు చెప్పాలి. మనం మొరపెట్టినప్పుడల్లా మన దేవుడు సమీపంగా ఉన్నాడు అనేది సాక్ష్యము, బలమైన సాక్ష్యం. ఎప్పుడైతే కుటుంబంగా, ఒక వంశముగా, ఒక రక్త సంబంధులముగా మనమందరం కూడినప్పుడు మాట్లాడుకునే సందర్భాల్లో దేవుడు మనకు సమీపంగా ఉన్నట్టుగా ఎవరికున్నారు? మన ఎడల అంత కృప చేయుటకు గల కారణం ఏంటి? ఎవరికంటే మనం యోగ్యులం కాదే, అర్హులం కాదే, పాత్రులం కాదే అని మనం కుటుంబంగా కూడుకుని ప్రార్థన స్తుతి కూటాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఈ సాక్ష్యం రావాలి. మనలోనే ఆ సాక్ష్యం కలిగి ఉండాలి, మన కుటుంబంలోనే ఆ సాక్ష్యం కలిగి ఉండాలి. ఈ సాక్ష్యాన్ని ఒక జనాంగంగా ఒక నాయకుడు చెప్తున్నాడు. అది దేవుని నమ్మకత్వం. తిమోతి పత్రికలో మనము నమ్మదగని వారమైనను ఆయన ఎల్లప్పుడూ నమ్మదగినవాడిగా ఉండును. ఇశ్రాయేలీలు నమ్మదగిన వారిగా లేరు, కానీ నమ్మదగని వారి పక్షంగా నమ్మదగిన దేవుడుగా ఎలాగా మనకి తోడుగా ఉన్నాడు, ఏ జనానికైనా ఏ దేవుడైనా ఎలాగా ఉన్నాడా అని ఆలోచింపజేసే మాట ఇశ్రాయేలుతో మాట్లాడుతున్నాడు.
ఎంత శ్రేష్టంగా రెండోసారి ఈ విషయాల్ని ప్రజలందరికీ తెలియజేస్తున్నాడు మోషే గారు. ఒకసారి చెప్పడం అయిపోయింది, ద్వితీయోపదేశం కంటే రెండోసారి రెండో ఉపదేశం. ఈ రెండో ఉపదేశంలో మంచి సాక్ష్యం చెప్పటమే కాదు, సాక్ష్యం పలకటమే కాదు, ఆలోచింపజేసే మాట అందరినీ, ఎవరికి వారు వ్యక్తిగతంగా అన్ని లక్షల మంది ఆలోచించే మాట, ఆలోచింపజేసే మాట, ధ్యానించే మాట, దేవుని యొక్క నమ్మకత్వాన్ని గురించి యోచించే మాట దైవజనుడు మోషే గారు పలికారు. ఒక్కొక్క వ్యక్తి కానీ ఆ రీతిగా వారు ఆలోచించుకుంటే ఎవరిలో వారికి పశ్చాత్తాపం కలుగుద్ది, దేవుని కార్యాలన్నీ కళ్ళ ముందు కనపడతాయి, వేదన కలుగుద్ది, కృతజ్ఞతాభావం కలుగుద్ది, భయం కలుగుద్ది. ఎప్పుడు కూడా దేవుని కార్యాలను యోచించుకోవాలి. దేవుని గురించి ఉన్నది ఉన్నట్టుగా సత్యం మనం చెప్పాలి. సాటి లేని దేవుడనే సత్యాన్ని మనం ఎప్పుడూ ప్రకటిస్తూ ఉండాలి. చెప్పటమే కాదు, మనలో కూడా ఆ ప్రత్యక్షత కనపడాలి. మనలో కూడా ఆ ప్రత్యక్షత కనపడాలి. అలాంటి అభిషేకం మనలోకి, మనకు కలిగిన వారిలోకి ఆత్మదేవుడు యేసయ్య మహిమ కొరకు అనుగ్రహించునుగాక. Amen. Thank you and God bless you.